సెల్లుంటే నాకు చాలు యేసయ్యా, దాని వెంటే నేను ఉంటానేసయ్యా. సెల్లుంటే నాకు చాలు యేసయ్యా. యవనస్తులందరూ ఇదే, దాని వెంటే నేను ఉంటానేసయ్యా. వాట్సాప్ చాలయ్యా, ఫేస్బుక్ చాలయ్యా, యూట్యూబ్ చాలయ్యా, ఇన్స్టాగ్రామ్ చాలయ్యా. అదే బతుకులు. నిజంగా చెప్తున్నా, యవనస్తులందరూ రక్షణ తీసుకున్న వారు తీసుకొని వారికి అందరికీ తగులుతుంది పాడేది. అవునా? ఆ సెల్ ఫోన్ ఉంటే నాకు చాలు, ఆ సెల్ ఫోన్ ఉంటే నాకు చాలు. మళ్ళీ లాస్ట్లో ఏసయ్యా, సెల్లుంటే నాకు చాలు ఏసయ్యా. ఏసయ్య చెబుతున్నాం మనం, సెల్లు చాలయ్యా నాకు, దాని అంటే నేను ఉంటాను, దాంట్లో ఉన్న వాట్సాప్ కావాలి, ఫేస్బుక్ కావాలి, ఇన్స్టాగ్రామ్ కావాలి, యూట్యూబ్ కావాలి, ఇంకా ఎక్సెట్రా యాప్స్ అన్నీ కూడా కావాలంట. అవునా? అదే బతుకుల్లో బతుకుతున్నాం ఇప్పుడు మనం.